మనం చూడండి, ఈ క్రోనిక్స్ ఇదే ఈ పొగకు మెయిన్ కారణం. ఇది లేకపోతే మనకి ఈ ఈ ఫగ్గింగ్ అనేది స్టార్ట్ అవ్వదు అనమాట. అన్నిటి కారణము ఈ కెమికలే. అయితే ముందుగా చూడండి, మనము ఇది వన్ పాయింట్ ఫైవ్ లీటర్లో మనము ఈ పెట్రోల్ అనేది పోయాల్సి ఉంటుంది అన్నమాట. ఈ పెట్రోల్ పోసిన తర్వాత మనం దానికి one point litre one point five లీటర్కి మనం ఎన్ ఎంతైనా పోయొచ్చు. అంటే మనం ఎక్కువసేపు మనకి రావాలంటే వన్ పాయింట్ ఫైవ్ లీటర్ మాత్రమే పోతే, ఫుల్గా పోస్తే సరిపోద్ది అనమాట. మూత అనేది మనము అంటే బయట ఒలిగిపోకుండా గట్టిగా పిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఇది డీజిల్, అక్కడ పెట్రోల్ పోయాలి, నెక్స్ట్ డీజిల్ అనమాట. ఇది డీజిల్. నెక్స్ట్ నేను ముందు చూపించాను కదా సిపోనిక్స్, ఈ సిపోనిక్స్ ఈ రెండు మిక్స్ చేసుకొని ఈ సెవెన్ లీటర్ అనే బాక్స్ మీద పోయాల్సి ఉంటుంది. మెయిన్ కారణము ఎందుకంటే ఈ రెండు పోస్తేనే మనకి ఫగ్ అనేది మనకి బయటకు వస్తుంది, ఈ ఫగ్గింగ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఈ మనకి బయట పొగ రావడానికి అతి ముఖ్యమైన కారణం ఈ కెమికల్ ఒకటి, ఆ డీజిల్ అనమాట. ఈ రెండు రెండింటి ద్వారా మాత్రమే బయటికి పొగ అనేది బయటకు వస్తుంది. ఇది ఎలా పోయాలంటే చూడండి, ముందు మనకి గల్లలు ఉంటాయి, గల్లల ద్వారా మనం పోయాలి. అది కూడా మనకు సరైన మోతాదులో మనం పోయాల్సి ఉంటుంది.
తీస్తున్నాను కానీ నీకు ఎలా మోతాదు తెలుస్తుంది?
అయితే ఇది పోసాము, ఎందుకంటే మనకి ముందు తెలుసు కాబట్టి పోసాము. మీకు ఇది ఎలా పోయాలంటే తర్వాత నేను మీకు ఒక సూదితో చెప్తాను. యాక్చువల్గా మనం ముందైనా మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ డీజిల్ అనేది లోపల లోపల పెట్టిన ఆటోమేటిక్గా అది మిక్స్ అవుద్ది, మిక్స్ అయ్యి బయటకు తన్నుకుంటూ వస్తుంది అనమాట. ఇది డీజిల్ అండి. ఇది మనకి ఇది టోటల్ అయితే ఈ బాక్స్ మొత్తం మనకి ఈ నెప్ట్యూన్ బాక్స్ అనేది మనకి సెవెన్ లీటర్ పడుతుంది. కానీ నేను టెస్ట్ కోసమే కొంచెం మాత్రమే పోస్తున్నాను. ఇది మనకి ఇందాక చెప్పాను కదా, ఈ సిప్నాక్స్ అనేది మనకు ఒక లీటర్ ఒక లీటర్ డీజిల్కి ఇది సెవెన్ ఎంఎల్ కానీ టెన్ ఎంఎల్ మాత్రమే పోయాలి. లేకపోతే మీకు తెలియకపోతే ఇలాంటి సిరింజ్ గట్రా పట్టుకుని పోస్తే మనకి చాలా చాలా ఈజీగా మనం పోయాల్సి ఉంటుంది అన్నమాట. ఇది అయితే మనకు ఈ డీజిల్ అనేది ముందైనా పోయొచ్చు, మిక్స్ అయినా చేయొచ్చు అనమాట. ఒకవేళ సెవెన్ ఈ డీజిల్ అనేది మనకి సెవెన్ లీటర్ కదా, ఈ సెవెన్ లీటర్ మొత్తం పోయాలంటే మనం ఒక లీటర్కి సెవెన్ ఎంఎల్ ఎంఎల్ కానీ టెన్ ఎంఎల్ తీసుకో తీసుకోవాలంటే ఈ ఇలాంటిది మనము మొత్తం సెవెన్ ఎంఎల్ కావాలంటే ఒక లీటర్కి టెన్ ఎంఎల్ చూసుకుంటే సెవెంటీ సెవెంటీ ఎంఎల్ అయితే మనం పోయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చూడండి డీజిల్ అనేది పో పోస్తున్నాను
ఓకేనా? ఇప్పుడు వేసుకో ఫ్రెండ్, ఇది వేసుకుంటేనే కదా నీకు తీయాలి తీయి మరి.
తీస్తున్నాను, నిన్ను కూడా తీస్తానులే.
ఉండండి సార్, మీరు చెక్ చేయండి. అది కూడా కనిపిస్తుంది, తీసాను కదా, బాగా చూస్తారు. అది
పోస్తాను డీజిల్ అయితే పోస్తాను.
తర్వాత ఇది జాగ్రత్తగా మన చెయ్యి అనేది కవర్ చేయకుండా
నాకు కూడా చాలా ఆతృతగా ఉంది స్టార్ట్ అవుతుందో లేదో అనేసి.
నువ్వేం వేసుకున్నావు?
యాక్చువల్గా ఇక్కడ పట్టుకోవాలి.
అయితే మనం దీన్ని మూత అయితే వేసేద్దాం. ఈ మూత మూత వేసేటప్పుడు కొంచెం టైట్గా వేయాలి అన్నమాట.
మూత మనకి అనేది జాగ్రత్త వేయాలి, ఎందుకంటే పొగ బయట
ఎందుకంటే అందులో ఉన్న కెమికల్ అనేది బయటకు పోకుండా గట్టిగా వేస్తే మనకి ఏమవ్వకుండా ఉంటుందన్నమాట. ఇది మనకి స్టార్టర్. ఇది ఈ స్టార్టర్ అనేది ఈ వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ స్టార్టర్ లేకపోతే బండి అనేది ఈ మిషన్ అనేది స్టార్ట్ అవ్వదు. బండి కానీ మిషన్ కానీ స్టార్ట్ అవ్వాలంటే ఇది కంపల్సరీ. చూపిస్తున్నాను చూడండి, ఈ పక్క అది ఈ పక్క ఉందా, ఆ పక్క వైపు మనం మున్ బిగించుకొని బిగించిన తర్వాత మనం అది అనేది మనం దాన్ని అటాచ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ మనకి బైక్ అయితే ఎలా ఎలా ఉంటుందో దీన్ని కూడా సేమ్ టు సేమ్ మోటార్ అనమాట. ఇది మనకి ఇది కొంచెం లూజ్గా ఉంటుంది. మనం మనం ఏంటంటే దీన్ని మనం దీనికి ఒక స్క్రూ, దానికి మనకి రెంచెలు కానీ దాని టూల్స్ ఇస్తుంటారు. దాని ద్వారా మనం తీసుకొచ్చి మనం గట్టిగా బిగించవలసి ఉంటుంది అనమాట. ఇది ఇవి ఇవి ఇది నేను వాడుతున్నాను. ఇదైతే అస్సలు సెట్ అవ్వట్లేదు. ఇంకోటి తీసుకొస్తాను ఇంకోటి, ఎందుకంటే అది మనకి మనకి బిగించాలంటే మనకి యాక్చువల్గా అది ఏదైతే మనం దాన్ని బిగించున్నామో అది తీయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే దాంతో మనం బిగించేటప్పుడు అది పాడైపోద్ది అనమాట. ఇదిగో ఈ టూల్స్ ఉందా, ఈ టూల్స్ అయితే కరెక్ట్ ఎగ్జాక్ట్లీగా పడుతుంది అనమాట. ఇది ఇది అది ఒక పక్క పెట్టి మనం ఇది కొంచెం చిన్న టైట్, ఎక్కువ టైట్ కూడా అవసరం లేదు, చిన్న కొద్దిగా టైట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. టైట్ వేసుకుని మనం ఇది చూడండి ఇక్కడ ఎలా బిగిస్తున్నాను, కొంచెం గట్టిగా, అంటే మనకి స్టార్ట్ అయ్యేటప్పుడు మనకి అది చనిపోకుండా కొంచెం గట్టిగా లోపల దూర్పించేసి దీని మీద మనం ఫిక్స్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది ఫిక్స్ చేసి దాని మీద మనం అటాచ్ చేసి అటాచ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే లూజ్గా ఉందో టైట్గా ఉందో అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట.
స్టార్ట్ చేయి. రెడ్ బటన్ చూస్తాను.
ఏదో తేడా ఉందా?
మనకైతే స్టార్ట్ అవ్వలేదు, ఎక్కడ లీక్ అయిందని నేను చెక్ చేస్తున్నాను. తర్వాత స్టార్ట్ అవుతుందో ఒకసారి చూద్దాం.
ఆ లివర్ చాలా ఫాస్ట్గా కొట్టి చూడండి. ఆ లివర్ చాలా ఫాస్ట్గా కొట్టు.
ఇప్పుడు అవుతుందిలే, పైకి వచ్చింది.
ఇది ఆఫ్లో ఉందా?
లేదు, ఇక్కడ పైకి రాలేదు.
ఫ్యూయల్ రాలేదే అది.
ఓకేనా?
మరి పొగ రావాలి మిస్.
పొగ మరి ఆన్ చేయ.
ఎందుకు స్టార్ట్ అవ్వకుండా ఆగిపోయిందంటే పెట్రోల్ వచ్చే లివర్ అనేది నేను ప్రెస్ చేయడం మర్చిపోయాను అనమాట. తర్వాత అది ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది దాని మీద సరఫరా అయ్యి అప్పుడు స్టార్ట్ అయింది అనమాట. అది ప్రాబ్లం అనేది. ఇక్కడ కనిపిస్తుంది కదా రెడ్ బటన్, దాని మీద ప్రెస్ చేసి దాన్ని నాబ్ అనేది ముందుకు వెనక్కు లాగుతూ స్టార్ట్ అవుతుంది.
అదేంటి, అదిగో పొగ వచ్చింది.
వచ్చేలోపు నువ్వు ఆపేసావు.
ఆపేసావు అది.
ఇప్పుడు అన్నీ సిద్ధంగా ఉంది. నేను మిషన్ గన్తో ఫాగింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను. అంటే దోమల్ని చంపడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు చూద్దాం, స్టార్ట్ చేసిన తర్వాత నేను ఏ విధంగా దీన్ని ఫాగింగ్ చేస్తాననేది చూద్దాం. నాకు కూడా కొంచెం భయం భయంగా ఉంది, కానీ ఎలాగైనా ఈ మిషన్ నేను స్టార్ట్ చేసి ఇది చేస్తానని అనుకుంటున్నాను. చాలా చాలా ట్రై చేస్తున్నాను కానీ నా వల్ల కావటం లేదు. చివరికి ఎలాగో ఎలాగో నేను ప్రయత్నించి నేను ఇది చివరికి నేను సాధించడం జరిగింది.
ఈ మిషన్ వాడేటప్పుడు మనం కొన్ని ప్రికాషన్ అనేది తీసుకోవాలి, ఎందుకంటే మిషన్ అనేది కొంచెం డేంజర్ అయినది. కానీ ఇది మనం సరైన క్రమంలో వాడితే ఏమవ్వదు. అయితే ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, దాని మీద మనం చేయగట్ట వేయకూడదు దీని మీద, ఈ పొగగొట్టం మీద, ఎందుకంటే అది హీట్గా ఉంటుంది. అంటే ఇది మనం కంపల్సరీ దీనికి మాస్క్ మనం ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించితేనే మనకి ఏం అవ్వదు. ఒకవేళ అలా ఉపయోగించకుండా ఉంటే మనకి ఆ పొగలు అనేది మనకి మొహం మీద, నోరు మీద అట్లా అయ్యి మనకి కొంచెం హెల్త్ ప్రో ప్రాబ్లం వస్తుంది. అయితే ఇది మనం ఒక మిషన్ గన్ లాగా ఫీల్ అయ్యి మనం దీన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇదే దీని ప్రికాషన్స్, చాలా జాగ్రత్తగా వాడాల్సి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ పొగ వాడుతున్నప్పుడు ఎంత సౌండ్ వస్తుంది. అలాగే చాలామంది వీడియోలు తీసుకుంటున్నారు, పిల్లలు అయితే పారిపోతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పొగ మనకి మన మొహానికి అన్నిటికీ కమ్మేస్తుంది, దట్ దట్టంగా మనకి కనిపించదు. అందుకు మాస్క్ అనేది వాడాల్సి ఉంటుంది. ఇది చూడండి, ఏం కనిపించట్లేదు, అందరూ పరిగెడుతున్నారు. తర్వాత ఆపాము. ఇప్పుడు చూడండి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. చూసారు కదా, వీడియో తీయడానికి కూడా భయపడుతున్నారు, పొగ అలా అట్లా ఉంది. అంటే ఇది మనకి దోమలు కానీ ఏమి అట్లా ఉన్నా పారిపోద్ది అనమాట. ఇది దీని ఒక ప్రత్యేకత. ఇది మళ్ళీ మీకోసం మళ్ళీ ఒకసారి ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఎట్లా నాకే కమ్మేస్తుంది పొగ, మొత్తం పొగ. అది మనకి కంపల్సరీ మాస్క్, ఐ మాస్క్ ఒకటి, నోస్ మాస్క్ అని ఉంటుంది, అది కంపల్సరీ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.